నమస్తే అండి, మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్ వలి వ్లాగ్స్ అండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినానండి. మా అబ్బాయి అయితే పాస్ అయింది కదండి, ఇంటర్ అయితే పాస్ అయిందండి. ఇంకా పాస్ అయినందుకైతే చిన్న పార్టీ ఇచ్చింది, అందుకోసమే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా ఫుల్ వీడియో అయితే పెడుతున్నానండి ఛానల్లో. అయితే చాలా కష్టపడ్డాడండి, పని చేసుకుంటూ కూడా చదువుకున్నాడు, దానికైతే ఫలితం దక్కింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫుల్ వీడియో చూడండి, మీకు నచ్చితేనే అనుకుంటున్నా. అందరికీ నమస్తే అండి. ఇప్పుడైతే నైట్ అయితే అయిందండి. ఇప్పుడైతే మా అమ్మోళ్ళ ఇంటికాడ, మా అమ్మోళ్ళ ఇంటికాడికి కాదండి, మా అమ్మోళ్ళ ఇల్లు మా అక్కోళ్ళ ఇల్లు అందరి ఇల్లు ఒక్కడేనండి. మా అక్కోళ్ళ ఇంటికి అయితే పోతున్నా. ఇలా కొంచెం ఏందో పార్టీ ఉంది, అందుకోసమే పోతున్నాం. ఆ పార్టీ ఏంది, అసలు ఎందుకు చేస్తారో అదైతే ఫుల్ వీడియో తీసి అయితే పెడతానండి. ఓకేనా, బాయ్ మరి. అందరికీ నమస్తే అండి. నేనైతే ఇందాక చెప్పా కదండి షార్ట్ వీడియోలో మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా అని. మా అమ్మోళ్ళు మా అక్కలు అందరూ అయితే ఇక్కడేనండి ఉండేది. ఇవాళ ఎందుకు వచ్చినా అంటే మా అబ్బాయి అయితే పాస్ అయ్యిండండి, ఫస్ట్ ఇయర్ అయితే పాస్ అయ్యిండు. అందుకోసమే ఇవాళ అయితే ఏంటిదిరా ఇవాళ జయంతి కాబట్టి నాకు నోరు తిరగదండి.
అంబేద్కర్ జయంతి.
అంబే
అంబేద్కర్ జయంతి.
జయంతి కాబట్టి ఈరోజైతే పార్టీ, చిన్న పార్టీ, ఫ్యామిలీ పార్టీ అలా చేసుకుందామని వాడు పార్టీ ఇచ్చిందండి మాకైతే. మేమైతే వాడికైతే కానుకగా అయితే నేనైతే ఒక పెన్ను ఇస్తున్నా. ఇట్టా పాస్ అయ్యి ఎన్నో విజయాలు సాధించాలని మా కొడుకు మీ బ్లెస్సింగ్ కావాలండి. అందరైతే మా అబ్బాయికి అయితే మీ బ్లెస్సింగ్ అయితే అందరికీ ఇవ్వండి. ఇంకా అంతకుమించి అయితే మా అబ్బాయికి అయితే చిన్న కానుకైతే తెచ్చానండి నేనైతే. ఇంక అందరికీ ఇది ఏదో మాకున్నంతలో అయితే మేము తెచ్చినామండి. మా అబ్బాయి స్వీట్ తిని ఇట్లాంటి ఎన్నో చదువుకోవాలని మేము మాతో పాటు మీరు కూడా నువ్వు కూడా ఇట్లాంటి ఎన్నో కష్టపడ్డాడండి మా అబ్బాయి, చాలా కష్టపడ్డాడు. మా అమ్మ మా అక్క అయితే పని చేసుకుని మా మా పిల్లల్ని అయితే చదివించింది. మా అక్కయ్య కొడుకు అండి ఈ అబ్బాయి అయితే. ఇలా అయితే మా ఆయన అయితే కేక్ తెచ్చిండండి. ఇట్లనే అన్ని ఎన్నో చదువుకోవాలని మీరు కూడా బ్లెస్సింగ్ వేయండి. ఇంటర్ అయితే పాస్ అయ్యండి. మాకైతే అందరికైతే ఎంతో హ్యాపీగా ఉంది. మీరు కూడా బ్లెస్సింగ్ ఇచ్చి మా అబ్బాయికి అయితే ఆల్ the best చెప్పండి. ఓకేనా, బాయ్.
నాలుగు వందల యాభై ఒకటి సిఈసి అని చెప్పి.
అందరికి అందరికి మీద కూడా మా అబ్బాయి క్లాసులో అందరికి ఫస్ట్ అండి. అందుకు తోడు మా టౌన్లో మొత్తం కూడా కాలేజీలో ఫస్ట్ వచ్చిందండి. అందుకనే అండి ఈ సెలబ్రేషన్. నేనైతే ఒక వీడియో ముందుకు వచ్చినప్పుడు ఏం చెప్పాలో నాకైతే ఇంకా ఆనందంలో ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా వీళ్ళు ఏమేమి వండారు ఏంది అది కూడా చూపిస్తా అండి.
మా బాబాయ్ పెట్టుకో.
పలావ్ వండినవా నాగురు? సగం అయిపోయిందిగా.
ఆ, మీరే లాస్ట్.
అయితే మళ్ళీ తింటే మళ్ళీ పరమానమా?
ఆ, సాంబార్ అది.
సాంబారా?
ఉమ్.
ఇంకా అన్నం అయితే తింటున్నా అండి. టైం వచ్చేసి అయితే ఎనిమిదిన్నర అవుతుంది. మీరైతే తిన్నారా? మేమైతే తింటున్నాం. చికెన్ అయితే ఇంకా మనకు ప్రాణం కాదు చికెన్తో. నేనైతే అచ్చం చికెన్తోనే తింటానండి. అన్నం అయితే తింటున్నా. ఓకేనా?